దేవుని యందు నమ్మకం ఉంచుతున్నారు కదా, నా యందు నమ్మకం ఉంచండి, నేను నీతో ఉన్నాను కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి. అమ్మ మీకు అర్థమవుతుందా? నీ జీవితంలో కూడా ఎన్ని ఈ కలవరాలు ఎందుకు వస్తాయి అంటే, ఎందుకు ఈ సమస్యలు, ఎందుకు ఈ బాధలు? మొన్న నెలలో ఇది వచ్చింది, పోయిన వారంలో ఇది వచ్చింది, డాక్టర్ ఇది చెప్పాడు, అది చెప్పాడు, ఈ ఈ అప్పులోడు వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు, వచ్చే ఇంక రెండు నెలలో కానీ ఇవ్వకపోతే మీ అంతు తేలుస్తానన్నాడు. వచ్చే ఇప్పుడు చేతిలోనేమో రూపాయి లేదు, పిల్లల స్కూల్ వచ్చింది, పిల్లల కాలేజీకి ఫీజులు కట్టాలి, ఏంటి పరిస్థితి, అసలు ఏంటి జీవితం? నేను యేసు ప్రభుని నమ్ముకొని ఏమైనా తప్పు చేశానా? యేసు ప్రభుని నమ్ముకోకుండా సాధించేది ఏమన్నా ఉందా? యేసు ప్రభుని నమ్ముకోకపోతే నువ్వు సాధించేది ఒకటే నాకు తెలిసి. నీకు యేసు ప్రభుని నమ్ముకుంటే ఏంటి కష్టాలు అనుకున్నావు కదా, యేసు ప్రభు నమ్ముకోకపోతే నీకు నీకు స్వేచ్ఛ లేదంటే నువ్వు సాధించగలిగింది ఏమిటంటే నీకు వెంటనే కనిపించేది బార్ షాపు. ఏం శివా, యేసు ప్రభు లేడనుకో, సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటాం మన బాధలో? బాబాయ్ ఒక్కోటరి, ఏయ్ నేనంటే ఇవ్వాలిగా, అయ్యి కల్పిస్తాను ఇవా బాధలో ఉన్నాను. బార్ షాప్కి వెళ్ళి బాధలు చెప్పుకుంటాడు, అదే కదా సాధిస్తావు. ఇంకేమైనా సాధించేది ఉందా? సరే ఇంకా అంటే నాలుగు అబద్ధాలు ఆడి పది రూపాయలు సంపాదిస్తావు, అంతేనా? ఇంకేమైనా ఉందా? అర్థం కాలేదా? తాత్కాలికమైనటువంటిది. నువ్వు సాధించగలిగినటువంటిది ఏది? అది శాశ్వతమైనటువంటి పరిష్కారమా? సమస్యలు వస్తున్నాయి, సమస్యలలో నీ తోడున్న దేవుడుకు దేవునికి మొరపెట్టు, ఆయన లేపు, ఆయన ఆయన సన్నిధిలో చెప్పు, ఆయన నీ ప్రతి విధమైన కలవరాల నుండి తొలగిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన ఇస్తాడు. మీరు మీకు మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అగ్నిగుండంలో వేసారు వాళ్ళని, ఆ ముగ్గురిని, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అనేటువంటి వారిని అగ్నిగుండములో నిన్ను వేస్తారంటే నీ హృదయం ఎలా ఉంటుంది? అగ్నిగుండమా? పోలీసులు వస్తున్నారు మీ ఇంటికంటేనే నీ నీ సంగతి చూడాలా. కలవరాలు పాలైపోయి గుండెలు దడ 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 ఇక డెబ్బై డెబ్బై రెండు ఆడాల్సిన గుండె నూట నలభై ఆడిద్ది. అవునా? స్పీడ్ ఎక్కువైపోయింది. పోలీసులు వస్తున్నారు, మీకు ఏదో అరెస్ట్ చేస్తున్నారంటే అంటే చాలు, మన పని అయిపోయినట్టు. ఇంకా ఇప్పుడు అగ్నిగుండములో నిన్ను చంపేస్తున్నారంటే ఎలా ఉంటుంది పరిస్థితి? కరోనా వచ్చిన టైంలో నువ్వు ఆ పక్క వారితో వెళ్ళావు, వాళ్ళకి కరోనా వచ్చిందంట, నువ్వు టెస్ట్ చేసుకో అని ఫోన్ వస్తే చాలు, ముక్కులో పెట్టేటప్పుడే అందులో పెడతా, అదే ర్యాపిడ్ ఏదో ఉండదు, ర్యాపిట్టా ఏదో ఉంది, అందులో వేసేటప్పుడు అమ్మా ఎలా ఉందా ఉందా, అటు నుంచి ఏ వార్త వచ్చే ఈ లోపులోనే మన వాళ్ళు కటకటకటకటకటకట కొడతా ఉండు గుండె. నీకు లేదు అంటే అమ్మ ప్రపంచాన్ని జయించినంత సంతోషం. కొంచెం తేడా కొడుతుందే అంటే చాలు, ఉందంటావా, సరిగ్గా చూసావా, ఈడికి ఉంది అనే సంగతి తెలిసరికి ఆడి పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎడంగా వెళ్ళిపోయి నాకు కూడా ఈడితో ఉన్నా ఇప్పుడు దాకా అంటున్నారు. అంటే కలవరం స్టార్ట్ అయిపోయింది. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినాలి. కలవరం అనేటువంటిది మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది. నీ సామర్థ్యాన్ని నీ చేతులారా చేతులారా పాడు చేసుకునేటట్టు చేస్తుంది. నీ తెలివిని నీ జ్ఞానాన్ని సర్వనాశనం చేసేటువంటిది కలవరమే. అందుకనే ప్రభు అన్నాడు, నేను మీతో ఉన్నాను కదా, మీ హృదయములను కలవరపడనివ్వకండి. సమస్యలు రానివ్వండి. ఏమైంది, కడుపు నిండా భోజనం చేస్తున్నావు, నేను నీకు తోడై ఉన్నాను. తగిన కాలమందు, ఎండాకాలం ఎలా వెళ్ళిపోయిందో నీ శ్రమల కాలం కూడా నిన్ను విడిచిపెట్టే రోజు ఒకటి ఉంది. తెలుసా మీకు? స్తోత్రం చెప్పాలి. ప్రమోషన్ రావాలంటే చదువుకున్న పిల్లలకి లేదా హైయర్ క్లాస్కి వెళ్ళాలంటే తప్పనిసరిగా పరీక్షలు రాయాలి. నీ చేతిలో ఉన్నటువంటి బంగారమే కావచ్చు, ఆ బంగారం ఒక అందమైన వస్తువుగా తయారవ్వాలంటే అది కాల్చబడాల. అది బంగారం కానీ ఎండి కానీ. ఆ సువర్ణం అగ్ని చేత పరీక్షింపబడకపోతే అది దానికి అంత విలువ ఉండదు. నీ జీవితంలో కూడా కొన్ని శ్రమలు ఉంటాయి నిన్ను మెరుగుపరచడానికి, నీ జీవితాన్ని దీవెనకరంగా మార్చడానికి. అలాంటప్పుడు నిన్ను మెరుగుపరిచే ప్రక్రియలో నీ హృదయమును నువ్వు కలవరపడనివద్దు అంటాడు ప్రభు కోరుకుంటున్నాడు.